This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Insurance మీద ఒక అద్భుతమైన పుస్తకం రాస్తున్నారు మల్లాపురం ఇన్సూరెన్స్ సంస్థ అధినేత రాజశేఖర్ గారు. ఆ బుక్ ఎప్పుడు రాబోతుంది, అది ప్రజలకి ఎంత అద్భుతంగా సేవలు అందించబోతుంది, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మీరు ఏ ఇండస్ట్రీ తీసుకున్నా, ఏ సెక్టర్ తీసుకున్నా మంచి మంచి బుక్స్ ఉన్నాయండి. ఇన్సూరెన్స్లో మాత్రము బుక్ అనేది ఓన్లీ మనకి ఇన్సూరెన్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ప్రచురించిన డిఫరెంట్ మాడ్యూల్ బుక్స్ ఉన్నాయి. అవి తప్పితే ఇంకా అసలు వేరే బుక్స్ లేవండి. అంటే ఒకటి నేను ఇప్పుడు ఇప్పుడు ఏదైతే రాస్తున్నానో ఆ బుక్ ఏంటంటే మిత్స్ ఆఫ్ ఇన్సూరెన్స్. అంటే అసలు అందరికీ ఉన్న ఒక ఒక బ్యాడ్ అవగాహన అనమాట. ఇన్సూరెన్స్ అంటే ఇలా, ఇన్సూరెన్స్ వాళ్ళు పట్టుకుంటే వదలరు అంటే ఎవరెవరో ఏదేదో చేయడం వల్ల ఒక ప్రొఫెషనలిజం అనేది చాలా రోజులు ఇన్సూరెన్స్ ఫీల్డ్లో లేదండి. ఎందుకైంది, ఎలా అయింది అనేది పక్కన పెడదాం, ఓకేనా. కానీ అట్లీస్ట్ ఇప్పుడు మనం ఉన్నందుకు ఒక ప్రొఫెషనలిజం అనేది రావాలి, number one. Okay, second thing ఏంటి అంటే అసలు ఇన్సూరెన్స్ అంటే ఏంటి? చాలామంది అనుకునేది ఏంటి అంటే ఇన్సూరెన్స్ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు అంటారు, కానీ కాదండి. ఇన్సూరెన్స్ అనేది కంప్లీట్లీ ఉల్టా. మనము మన రిస్క్ని ఇన్సూరెన్స్ కంపెనీకి అమ్ముతున్నాము, మనం అమ్ముతున్నాము, వాళ్ళు కొంటున్నారు. అందుకనే వాడికి ఎవ్రీ రైట్ ఉంటుంది, నేను ఈ పాలసీ తీ ఇస్తానా ఇవ్వనా అనడానికి. అంటే మనం కంపల్సరీ ప్రీమియం కట్టాం కదా అని చెప్పి వాడు పాలసీ ఇవ్వాలని కంపల్షన్ లేదు. అందుకనే ప్రతి ఇన్సూరెన్స్ యాడ్లోనూ ఒక స్టేట్మెంట్ ఉంటుంది, insurance is the subject matter of solicitation. అంటే మీరు ఇచ్చినంత మాత్రాన మేము యాక్సెప్ట్ చేస్తున్నాము అనేది కాదు. జనరల్గా ప్రజల్లో ఉన్న అవగాహన ఏంటి, ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు కాదు, మనము మన రిస్క్ని ఇన్సూరెన్స్ కంపెనీకి అమ్ముతున్నాము. ఇది చాలా మందికి తెలియదు. సో అందుకని ఏంటంటే ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇస్తున్నామా లేదా చాలా ఇంపార్టెంట్. రేపు పొద్దున తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చామా, ఆర్ మనం ఇచ్చిన ఇన్ఫర్మేషను ఏదో ఏజెంట్ రాయలేదు అలా చెప్పడం కాదు. అసలు ప్రపోజల్ ఫామ్ అనేది ఒక క్లయింటే ఫిలప్ చేస్తే కరెక్టు. ఇవన్నీ ఈ బేసిక్ థింగ్స్ మనం కరెక్ట్గా అసలు వాళ్ళకి వాళ్ళకి చెప్పామనుకోండి, అప్పుడు క్లయింట్స్ ఇన్సూరెన్స్ కంపెనీ ఎంబడి పడతారు, బాబు నా రిస్క్ తీసుకో, బాబు నా రిస్క్ తీసుకో. అండ్ ఇంకోటి ఏంటంటే సార్, ఇన్సూరెన్స్లో అసలు అంటే ప్రాబబ్లీ మనము ఏదైనా ఒక ఒక వస్తువు కానివ్వండి, ఒక సర్వీస్ కానివ్వండి, మనం ఎప్పుడు కొంటాము అంటే మనకి కావాలి అన్నప్పుడు వెళ్ళి కొనుక్కుంటాం. ఇన్సూరెన్స్ మీరు కావాలి అని వెళ్ళారనుకోండి, ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు నేను ఇవ్వను అంటారు. ఇది ఉల్టా. మనకు అవసరం లేకుండా కొనుక్కోవాల్సిన ఏకైక సర్వీస్ ఏది అంటే ఇన్సూరెన్స్. ఎంత కొనుక్కోవాలి? ఎంత ఎక్కువైతే అంత కొనుక్కోవాలి. ఎందుకు? ఇన్సూరెన్స్ ఇవాళ కోసం కాదు, రేపటి కోసం. ఇది ఇది మ్యాక్సిమం నేను ఇంకొక వన్ మంత్లో అది మీ ముందర ఉంటుందండి. నేను వంద పేజీల, రెండు వందల పేజీల, ఐదు వందల పేజీల కాదండి, చాలా క్లుప్తంగా వంద పేజీల్లోనే ఫినిష్ చేయాలి. ఇన్సూరెన్స్ మొత్తము ఒక పర్టికులర్ ఇండివిజువల్ ఫ్యామిలీకి ఏమేమి చూసుకోవాలి, ఇలాగే ఒక పర్టికులర్ చిన్న తరహా మధ్య తరహా కంపెనీలు ఉంటాయి, వాళ్ళ కోసం ఒక బుక్. ఇంకోటి సిమిలర్ ఫ్యాషన్లో మనకి export oriented companies, software oriented, service oriented కంపెనీస్కి వాళ్ళు ఏమి చూడాలి, సమగ్ర సమాచారం ఇన్సూరెన్స్ మీద ఈచ్ సెక్టర్ వైజ్గా చేయాలని చెప్పేసి నాకు ఉందండి.